బుచ్చిరెడ్డిపాలెం మండలం నాగాయగుంట పంచాయతీలో పలు అభివృద్ధి పనులను ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ నాగాయగుంట గ్రామ పంచాయతీకి డెబ్బై లక్షల వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, IT శాఖ మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుందన్నారు. ఇఫ్కో కిసాన్ సెజ్లో పలు పరిశ్రమలు ఏర్పాటుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని తెలిపారు. రానున్న రోజుల్లో యువతకు పెద్ద ఎత్తున ఉపాధి కలుగుతుందని తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలలో భాగంగా ప్రతి హామీని నెరవేర్చి సూపర్ సిక్స్ పథకాలను సూపర్ హిట్ చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. బుచ్చిరెడ్డిపాలెం మండలం నాగాయగుంట పంచాయతీలో పలు అభివృద్ధి పనులను ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ నాగాయగుంట గ్రామ పంచాయతీకి డెబ్బై లక్షల వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, IT శాఖ మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుందన్నారు. ఇఫ్కో కిసాన్ సెజ్లో పలు పరిశ్రమలు ఏర్పాటుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని తెలిపారు. రానున్న రోజుల్లో యువతకు పెద్ద ఎత్తున ఉపాధి కలుగుతుందని తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలలో భాగంగా ప్రతి హామీని నెరవేర్చి సూపర్ సిక్స్ పథకాలను సూపర్ హిట్ చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మనం అధికారంలోకి వచ్చి ఈ సుమారు ఇరవై నెలలుగా వస్తుంది. ఇరవై నెలల నుంచి ఎలక్షన్స్ ముందు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏవైతే మీకు ప్రామిస్ చేశారో సూపర్ సిక్స్ పథకాలు అని చెప్పి మీ ముందరికి వచ్చాం మేము ఓట్లు ముందు, అవన్నీ కూడా మనం సూపర్ హిట్ చేసుకున్నాము అని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. మీకు తెలుసో లేదో, ముఖ్యంగా రైతులకి ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తాము అని చెప్పి మీకు అందరికీ ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది. అలాగే చేసి ఈరోజు నిన్నగాక మొన్న మనం పట్టాదారు పాస్ పుస్తకాలన్నీ రైతులకి అందివ్వడం జరిగింది. అలాగే మీకందరికీ తెలుసు, ఇది వరకు మన పంటలన్నీ కరెక్ట్ టైంలో కొనుగోలు చేసి ప్రభుత్వం మనకి నలభై ఎనిమిది గంటల్లో హమాలీలతో సహా అకౌంట్లలో జమ చేయడం జరిగింది రైతులకి. అలాగే తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పాం, అది ఇచ్చాం. ఏమమ్మా మీ ఊర్లో వచ్చిందా తల్లికి వందనం? పిల్లలకి వచ్చిందా? స్కూల్కి వెళ్ళే వచ్చిందా? అలాగే స్త్రీ శక్తి పథకం కింద మహిళలకి ఉచిత బస్సు అందిస్తామని చెప్పాం. మీరందరూ ఉచితంగా వెళ్తున్నారా? ఇక్కడి నుంచి బస్సులో వెళ్ళేటప్పుడు, నెల్లూరుకి వెళ్ళేటప్పుడు వెళ్తున్నారా?
అదే అలాగే అన్నదాత సుఖీభవ అని చెప్పి రైతుల అకౌంట్లలో రెండు సార్లు ఆల్రెడీ మీకు డబ్బులు జమ చేస్తున్నాం. అది కాకుండా యూరియా కట్టలు ఎవరికి చిన్న కారు రైతు నుంచి పెద్ద రైతు వరకు, సన్నకారు రైతు వరకు అందించడం జరిగింది. అందిందా మీకంతా యూరియా అందిందా? అలాగే రైతులకి ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి తవ్వని పంట కాలువలు కూడా మనం కొన్ని గవర్నమెంట్ ద్వారా, అది గవర్నమెంట్ తవ్వడానికి లేట్ అవుద్దంటే విపిఆర్ ఫౌండేషన్ ద్వారా రైతులకు అందరికీ కాలువలు, మీకు అందరికీ తెలుసు. మొన్ననే కరెంట్లలో కూడా కరెంట్ బిల్లు యూనిట్కి పదమూడు పైసలు తగ్గించడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో వచ్చే సంవత్సరం ఇంకా కొంచెం తగ్గిస్తారు. అలాగే ఇక్కడ ఆక్వా రైతులుంటే మూడున్నర ఉన్నదాన్ని ఒకటిన్నరకే, యూనిట్కి మూడున్నర రూపాయి అంటే ఒకటిన్నర రూపాయి చేశారు. ఇలాగ చెప్పుకుంటూ పోతే మనకి మత్స్యకార సోదరులు ఎంతో మంది ఉన్నారు తీర తీర ప్రాంతంలో, వాళ్ళందరికీ మత్స్యకార భరోసా అందించడం జరిగింది. రెండు సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పారు. ఆల్రెడీ రెండు సిలిండర్లు ఉచితంగా ఇచ్చున్నారు. ఇవే కాకుండా పేద ప్రజలకి ఏమేమి అవసరమో అవన్నీ కూడా చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ఒక తట్టడు మట్టి కూడా ఏ రోడ్డు మీద వేసిన పాపాన్ని పోలేదు, ఎక్కడా ఏ పని జరగలేదు. కానీ ఈరోజు మనం ఒకటొకటి చేసుకుంటూ చిన్నంగా ముందుకెళ్తూ ఉన్నాం. ఆ విధంగానే ఈరోజు నాగాయగుంటలో ఇరవై ఐదు లక్షలతో తాగునీటి వసతి కల్పించే పైప్ లైన్ ప్రారంభించాం. అందులో ఐదు లక్షల యాభై వేలు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిధులు అందించారు. జల్ ఒక దగ్గర డబ్బులు వచ్చేదాకా వెయిట్ చేయకుండా అన్ని దగ్గర నుంచి కొంచెం కొంచెం తీసుకొని మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. అలాగే గ్రామంలో సిమెంట్ రోడ్ నిర్మాణానికి ఎన్ఆర్జిఎస్ నిధులు ఉపాధి హామీ పథకం ద్వారా పదిహేను లక్షలు కేటాయించి పనులు పూర్తి చేయడం కూడా జరిగిందని మీకు అందరికీ తెలుసు. అలాగే కొత్త కొండూరు పాలెం నుండి నందు పదిహేను లక్షలతో సాగునీటి కొరకు బావి మంజూరు చేయించి పూర్తి చేయించాం. రైతులకు సాగునీటి అవసరాలు కూడా తీర్చామని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే కొత్త కొండూరుపాలెంలో మరో మూడు లక్షల యాభై వేలతో సీసీ రోడ్లు వేయించాం. పాత కొండూరుపాలెంలో సిఎస్ఆర్ నిధులు మూడు లక్షల యాభై వేలతో అక్కడ కూడా రోడ్లు వేయించాం. ఈ ప్రాంతంలో ఈ ప్రాంతానికి సిఎంఆర్ఎఫ్ కింద ఐదు లక్షలు మంజూరు చేయడం జరిగింది. అంటే మీకు అందరికీ తెలుసు, ఒకవైపు సంక్షేమము, ఒకవైపు అభివృద్ధియే కాకుండా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పేదల ప్రజల పట్ల ఎలా ఉన్నారంటే మానవతా దృక్పథంతో వాళ్ళు ఒళ్ళు బాగలేక చూపించుకోవడం ఒక పక్కనైతే అనారోగ్యంతో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారని, అలా పడిన వాళ్ళకి ఆయన అండగా నిలుస్తూ ఇక్కడ సిఎంఆర్ఎఫ్ ద్వారా ఆయన డబ్బులు చెక్కుల రూపంలో మనకు అందిస్తున్నారు. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు సుమారు ఏడు కోట్ల రూపాయలని కాన్స్టిట్యున్సీ ప్రజలకు అందరికీ సీఎం గారు సహాయ నిధి నుంచి వాళ్ళ ఆరోగ్య అవసరాల నిమిత్తం అందించడం జరిగింది. అందులో భాగంగా ఈ ఊర్లో సుమారు ఐదు లక్షలు మనం అందించడం జరిగింది. అలాగే కేంద్ర ప్రభుత్వం పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు దాదాపు తొమ్మిది లక్షలు కేటాయించింది. గత ప్రభుత్వం పంచాయతీల్లో ఎప్పుడు కూడా ఎక్కడ ఒక్క పని కూడా చేయలేదు వాళ్ళు. అలాంటిది ఈరోజు మనం ఇవ ఈ సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ ప్రతి ఒక్కటి కూడా ప్రజలకి ఏవి అవసరమో అవి ముందు వేసుకుంటూ దాని తర్వాత కొరవై కూడా వేసుకుంటున్నాం. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక నాగాయగుంటలో ఇప్పటి వరకు డెబ్బై లక్షల రూపాయలతో పనులు ఇక్కడ స్టార్ట్ చేశాం. అవన్నీ కూడా పూర్తి చేస్తాం. రాబోయే రోజుల్లో మీకు ఏమేమి అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా తీరుస్తామని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఎందుకంటే మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం. అందువల్ల పేద ప్రజలకి ఏమేమి అవసరాలు ఉన్నాయో వాటికే అన్ని అందరికన్నా ముఖ్యంగా ఆసరాగా నిలబడతాం నాయకులమైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయినా కూడా. మీ ఊర్లో ఉన్న నాయకులు కూడా అందరూ చాలా మంచి నాయకులు. వాళ్ళందరూ నిత్యం మీకోసం ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకొని నా దగ్గరకు వచ్చి అమ్మ మా ఊరికి ఇది అవసరం, ఎందుకంటే మీ ఊరు మీరేమనుకోకపోతే కొంచెం మారుమూలుంది, లోపలికుంది, మీ సమస్యలు నాయకులకి తెలిసే విధంగా ఉండదు మీ ఊరికి వస్తే తప్పితే. కానీ ఈ అన్నోళ్ళు ఎప్పుడు నా దగ్గరకు వస్తారు, మా ఊరికి రామ్మా అని చెప్పి అందరూ మీ నాయకులు. నేను ఇదే వాళ్ళకి చెప్పి పంపించేదాన్ని. ఈరోజు మనం కొన్ని పనులు చేసుకొని వాటిల్ని మీకు ఇదిగో నేను చేశాను అని చెప్పి మీ ఊరికి రావడం, మిమ్మల్ని అందరినీ చూస్తే నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహాయంతో ఎనిమిది కోట్లతో బుచ్చిరెడ్డిపాళెం దారి విస్తరణ చేపట్టాం. నిత్యం మీరు వచ్చే ఆ రోడ్డు వెడల్పు చేసి ఎనిమిది కోట్ల రూపాయలతో విస్తరణ కూడా చేపట్టబోతున్నాం. అది కూడా తొందరగా పూర్తవుతుంది. అట్లే మీకు అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో చెప్పి మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న యువతకి, చదువుకున్న వాళ్ళకి తప్పకుండా అండగా ఉంటాను, వాళ్ళకి ఉపాధి కల్పిస్తాము అని చెప్పి ఎంపీ గారు నేను ఇద్దరం చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇస్కాన్ సెజ్లో ఆల్మోస్ట్ రెండు ఎథనాల్ ఫ్యాక్టరీలు, ఇంకొకటి అన్నిటికన్నా పెద్దది పెద్ద బ్రాండింగ్ కంపెనీ టాటా వాళ్ళది ఒక సుమారు వెయ్యి మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా కూడా వస్తుంది. ఆ మిగతా ఫ్యాక్టరీస్లో కూడా చాలా ఉద్యోగాలు వస్తాయి. అవన్నీ అని ఇప్పుడే ఇప్పుడంతా అర్లీ స్టేజ్లో ఉంది. ఇంకొక సంవత్సరంలో, ఒకటిన్నర సంవత్సరంలో అవన్నీ కూడా పూర్తవుతాయి. మనం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మన లోకేష్ బాబు గారు IT ముఖ్య IT మంత్రి, అలాగే పవన్ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మనది కూటమి ప్రభుత్వం, డబుల్ ఇంజిన్ సర్కార్ అని మనం ఎలా అనుకొని ఎన్నో ఆశలు పెట్టుకున్నామో ఆ ఆశలన్నీ నెరవేరుస్తూ మన ఎన్నో సంవత్సరాల నుంచి ఇంచుమించు ముప్పై ఏళ్ల నుంచి అక్కడ పడిపోయి ఉన్న ఇస్కాన్ సెజలో కదలిక తీసుకురాగలిగాం, కదలిక తీసుకురాగలిగారు మన ముఖ్యమంత్రి గారు. కాబట్టి తప్పకుండా మన యువతకి ఉపాధి కల్పించబోతున్నాం.